Hi hello everyone, welcome to udyoga anweshana samacharam YouTube channel. ఈరోజు మనము ఉద్యా ఉద్యోగ విద్య మరియు కరెంట్ అఫైర్స్ జాతీయ అంతర్జాతీయ సంబంధించిన వార్తల గురించి అయితే తెలుసుకుందాం. సో మే ఒకటి నుంచి కొత్త జాబ్ నోటిఫికేషన్లు, ఆ తర్వాత ఐదు నుంచి ఆరు నెలల్లో నియామకాలు పూర్తి. ఇకపై షెడ్యూల్ ప్రకారమే ఫలితాలు, ఉద్యోగాల ఖాళీల లిస్టు కోసం ప్రభుత్వానికి లేఖ రాసామంటూ టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం అయితే కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ టూలో ఆ ప్రశ్నలు రాకుండా ఉండాల్సిందే అంటూ ఒక వార్త. అదేవిధంగా గ్రూప్ త్రీకి సంబంధించి ఇటీవల నిర్వహించ నిర్వహించినటువంటి ఎగ్జామ్కి కీనైతే విడుదల చేయడం అయితే కీ విడుదల చేయడం జరిగింది. సో కీ చూసుకునేందుకు అభ్యర్థులు అయితే వెబ్సైట్ ఇవ్వడం జరిగింది. సో వెబ్సైట్లోకి సందర్శిస్తే వస్తుంది. ఇక జీపీఓ పరీక్షకు రంగం సిద్ధం, త్వరలో విధి విధానాలు ప్రకటించనున్న టీజీపీఎస్సీ కమిషన్ ప్రతినిధులతో రెవెన్యూ అధికారుల చర్చలు. పదివేల తొమ్మిది వందల నలభై ఒక్క పోస్టులకు ఆరు వేల నూట ఇరవై అప్లికేషన్లు మాత్రమే, స్క్రీనింగ్ టెస్ట్ మాదిరిగానే ఎగ్జామ్ అంటూ ప్రశ్నలు ఎలా ఉండాలనే దానిపై డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయండి. సో ఏవైతే ఆరు వేల నూట ఇరవై పదివేల తొమ్మిది వందల నలభై ఒక్క పోస్టులకు ఆరు వేల నూట ఇరవై అప్లికేషన్లు వచ్చారో వాళ్ళ ఎగ్జామ్ ద్వారా వాళ్ళని అయితే రిక్రూట్ చేసుకోవడం జరుగుతుంది. సో మిగిలిన పోస్టులకు మళ్ళీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అయితే మనకు భర్తీ చేయనున్నారు. సో ఇక్కడ గ్రామ పరిపాలన అధికార నియామకం కోసం నిర్వహించనున్న ఎగ్జామ్పై టీజీపీఎస్సీ త్వరలో విధి విధానాలు ప్రకటించినట్లు తెలిపింది. గ్రామ పరిపాలన అధికారులు పనిచేయడానికి ఆసక్తి ఉన్న ప్రభుత్వం పూర్వ విఆర్ఓ విఆర్ఏల నుంచి దరఖాస్తులను స్వీకరించింది. సుమారు ఆరు వేల నూట ఇరవై మంది అప్లై చేయడం జరిగింది. వీరికి నిర్వహించి పరీక్ష నిర్వహించిన తర్వాత నియామక ఉత్తర్వులు అందజేయనున్నారు. ఎగ్జామ్ నిర్వహణపై రెవెన్యూ ఉన్నతాధికారి టీజీపీఎస్సీ ప్రతినిధులతో పలుమార్లు చర్చించారు. అయితే ఎగ్జామ్ ద్వారా వారి సామర్థ్యాన్ని పరీక్షించడం మినహా ఎవరిని ఎలిమినేట్ చేసే అవసరం కూడా లేదు. రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల నలభై ఒక్క జీపీఓ పోస్టులకు ఆరు వేల నూట ఇరవై మంది మాత్రమే అప్లై చేసుకున్నారు. ఈ క్రమంలో ఎలిమినేషన్ ప్రక్రియ ఉండదని అధికారులు భావిస్తున్నారు. కేవలం స్క్రీనింగ్ టెస్ట్ మాదిరిగానే పరీక్ష ఉంటుందన్నారు. ప్రశ్నలు కూడా జీపీఓ విధులకు సంబంధించిన అంశాలపైనే ఉంటాయని క్లారిటీ ఇస్తున్నారు. సో అయితే ఈ ప్రశ్నలు ఎలా ఉంటుందన్న దానిపై చర్చలు నడుస్తున్నాయి. ఆ ప్రశ్నపత్రం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని త్వరలో ప్రకటించే వీలుందని భూభారతి రెవెన్యూ అధికారులు అయితే ఒక ప్రకటన చెప్పారు. ఇంకా భూభారతికి జీపీఓ మూలం భూభారతి ఆర్ఓ ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు చట్టంలో పేర్కొన్నట్లుగా విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ తప్పనిసరి. అందుకు గాను గ్రామ పరిపాలన అధికారులు అవసరం అనివార్యం. ఇప్పటికే భూభారతి చట్టాన్ని అమల్లోకి తీసుకురావడం, ఇక నాలుగు ఐదో తేదీ నుంచి ప్రతి జిల్లాకు ఒక మండలాన్ని పైలట్గా తీసుకొని భూ సమస్యలపై అధ్యయనం చేయనున్నారు. సో ఇక ఫిజికల్గాను సమస్యల పరిష్కారానికి దరఖాస్తులు స్వీకరించినారు. ఇప్పటికే ఆయా జిల్లా కలెక్టర్ ఏ ఏ మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టుకున్నారు. ఇక సీసీఎల్ఏ ఏకు నివేదించారు. హైదరాబాద్ మినహా మిగతా అన్ని జిల్లాల్లో కొనసాగుతున్న ఈ పైలట్ ప్రాజెక్టు గాను జిల్లా కేంద్రంగాను దూరంగా ఉండే మండలాన్ని ఎంపిక చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి కలెక్టర్లకు సూచించడం జరిగింది. ఇక్కడ దూరంగా ఉండే మండలం నుంచి కలెక్టర్కి రావడం కష్టంగా ఉంటుంది. అందుకే ఈ రైతాంగానికి మేలు కలిగించినట్లు ఉద్దేశంతో దూరంగా ఉండే మండలంపై తొలుత దృష్టి పెట్టాలన్నారు. అలాగే నాలుగు మండలాల్లో దాఖలైన సుమారు పన్నెండు వేల దరఖాస్తుల పరిష్కారంపై కసరత్తు జరుగుతుంది. ఈ నెలాఖరుకు ప్రతి జిల్లాలోనూ చేపట్టే పైలట్ మండలం నుంచి వచ్చే దరఖాస్తులను పరిశీలించేందుకు సిపిఓల, జీపీఓల అవసరం కూడా ఉంటుంది. సో అందుకే ఈ నియామక ప్రక్రియ వేగవంతం చేయాల్సిన అవసరం ఉందని అధికారులు భావిస్తున్నారు. ఇక ప్రతి రైతుకు ఐడి కార్డు, పదకొండు అంకెల ప్రత్యేక నెంబర్ కేటాయింపు. ఇక రేపటి నుంచే రిజిస్ట్రేషన్ షురు. ఐడితో ఆధార్, పట్టాధార్, పాస్బుక్, ఫోన్ నెంబర్ లింక్, భూమి రకం, పంటల సాగు వివరాల నమోదు కేంద్రం అగ్రికల్చర్ స్కీమ్లకు కీలకం కానున్న ఫార్మర్ ఐడి. సో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఈ ఫార్మర్ ఐడి ప్రాజెక్టు అమలుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ ప్రాజెక్టు కింది ప్రతి రైతుకు పదకొండు నెంబర్ల యూనిక్ ఐడి, ఆధార్ మాదిరిగానే ఒక యూనిక్ ఐడి ఉంటుంది. వారు భూమి రకం, సాగు, వ్యక్తిగత వివరాలను అయితే ఇక్కడ డిజిటల్ రూపంలో అయితే ఆన్లైన్ రూపంలో అయితే నమోదు చేయాల్సి ఉంటుంది. అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు ఏఈఓకు శిక్షణ ఇచ్చిన ప్రభుత్వం మే ఐదు నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియను ప్రారంభించనుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో అమలవుతున్న ఈ పథకం ద్వారా వ్యవసాయ రంగంలో డిజిటల్ విప్లవం రానుందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఫార్మర్ ఐడి ఏంటి అంటే, ఫార్మర్ ఐడి అనేది అందించే డిజిటల్ గుర్తింపు కార్డు. ఇది ఆధార్ కార్డుతో లింక్ అయి ఉంటుంది. పదకొండు అంకెల ఐడి కార్డు, రైతు పేరు, ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్, పట్టాధార్ పాస్బుక్ వివరాలు, అదేవిధంగా భూమి ఎర్ర నేల, నల్ల నేల, లేకపోతే వేరే నేలలు ఏదైతే ఉందో తదితర సమాచారం అందులో నమోదు చేస్తారు. దీని ద్వారా ఏమవుతుందంటే ఒకే క్లిక్తో అంత సమాచారం అంతా తెలుసుకోవచ్చు. అదేవిధంగా కేంద్రం అమలు చేస్తున్న Kisan Samman Nidhi, soil health card, Fasal Bima Yojana వంటి పథకాలకు ఇది తప్పనిసరి కానుంది. ఈ ఐడి లేకుండా రైతులకు ఇకపై పథకాల ప్రయోజనాలు లభించవు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు భరోసా, రైతు బీమా వంటి పథకాలను ఈ ఫార్మర్ ఐడి అవసరం లేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ అయితే మనకు స్పష్టం చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి ఇంకా మే ఐదు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఏఈఓలు రైతుల నుంచి వివరాలు సేకరించనున్నారు. ఆధార్ రైతులకు ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్, మొబైల్ నెంబర్ ఉంటే సరిపోతుంది. ఇక స్థానిక ఏఈఓని సంప్రదించాలి. భూమి వివరాలు దానికి సంబంధించినవన్నీ మనకు యాప్లో వివరాలు ఎంటర్ చేసిన తర్వాత రైతు మొబైల్కు ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని యాప్లో నమోదు చేయగానే పదకొండు అంకెల ఫార్మర్ ఐడి జనరేట్ అవుతుంది. ఫార్మర్ ఐడి ప్రయోజనాలు చూసుకున్నట్టయితే ఫార్మర్ ఐడి ద్వారా కేంద్ర ప్రయోజనాలను అయితే వేగవంతంగా, పారదర్శకంగా అందుతాయి. ప్రకృతి విపత్తుల సమయంలో ఐడి నెంబర్ ఎంటర్ చేస్తే రైతు సాగు వివరాలు తెలుస్తాయి. పదే పదే డాక్యుమెంట్లు సమర్పించాల్సిన అవసరం లేదు. పేపర్ వర్క్ లేకుండా ఒకే ఐడితో అన్ని సేవలు అందుబాటులో ఉంటాయి.
ఇక వ్యవసాయ విధానాల రూపకల్పనలో డిజిటల్ డేటా సర్కారుకు సహాయపడుతుంది. రాష్ట్రంలో డెబ్బై లక్షలకు పైగా రైతులు. రైతు భరోసా డేటా ప్రకారం రాష్ట్రంలో డెబ్బై లక్షలకు పైగా రైతులు ఉన్నారు. వీరిలో దాదాపు ముప్పై రెండు లక్షల పదకొండు వేల మంది ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ప పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఇక దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ లబ్ధిదారులు పది కోట్ల తొమ్మిది వేల మంది ఉండగా ఇప్పటి వరకు ఐదు కోట్ల ఎనభై రెండు వేల మంది రైతులకు ఫార్మర్ ఐడిని అందించినట్లు చెప్తున్నారు.